Praise the lord. ప్రభు యొక్క నామమునకు సంపూర్ణమైన మహిమ కలుగునుగాక. అందరూ ప్రభు కృపలో క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈరోజు దైవ సేవకులు జాన్ బన్యన్ గారి గురించి తెలుసుకుందాం. ఈయన పరిచయం చేయడానికి ముందు అందరికీ తెలియాలంటే, యాత్రికుని ప్రయాణం అనే పుస్తకాన్ని రాసిన గొప్ప రచయిత, గొప్ప సేవకులు. యాత్రికుని ప్రయాణం పుస్తకం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ రోజుల్లో పుస్తకాలు చదివేవాళ్ళు లేరని చెప్పాలి. ఫోన్లో సమయాన్ని గడిపే విషయంలోనే ఎక్కువ ఉంటుంది. కానీ ఒక పుస్తకాన్ని తీసి చదవాలి, అది రాసిన వ్యక్తి యొక్క శ్రమ, కష్టం, జీవిత అనుభవం అందులో ఉంటాయి అన్న ఆలోచనలు ఈ రోజున ఎక్కడా లేవు. సోషల్ మీడియా నెట్వర్క్ ద్వారా చాలా సులభమైన మార్గంలోనే ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతూ ఉన్నారు. యాత్రికుని ప్రయాణం అన్నది చాలా గొప్ప సందేశంతో కూడింది. ఆ సందేశం ద్వారా చాలామంది దేవుని యొక్క రాజ్యం యొక్క విలువను కూడా తెలుసుకున్నారు. ఈ లోకంలో ఏ శ్రమ కలిగినా, ఎలాంటి శోధన కలిగినా మన నిరీక్షణ గురి యొద్దకే అని తెలియపరిచిన పుస్తకం ద్వారా, ఆయన ద్వారా రచింపబడిన అనేకమైన పుస్తకాల ద్వారా రక్షించబడ్డారు కూడా. అలాంటి యొక్క జాన్ బన్యన్ గారి గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. జాన్ బన్యన్ గారు ఇంగ్లాండ్లోని ఒక ప్రాంతంలో నవంబర్ ముప్పైవ తారీఖున పదహారు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు. వారిది పేద కుటుంబం. వారి తండ్రి పాత్రలను పోతపోయు కమ్మరి పని చేసేవారు. జాన్ బనియన్ గారు చిన్నప్పటి నుండి కూడా చాలా అల్లరి చిల్లరగా తిరగడం, అబద్ధాలాడడం, దొంగతనాలు ఇలాంటి అలవాట్లు ఆయనకు ఉండేవి. ఈ అలవాట్ల వల్ల ఆయన ఉన్నతమైన విద్యని చేయడానికి ఇష్టపడలేదు. కానీ చదవడం, రాయడం మాత్రం నేర్చుకున్నారు. పదహారు వందల నలభై నాలుగులో ఆయన తల్లి మరణించారు. ఆ తరువాత కొన్ని రోజులకు తన సహోదరి మార్గరెట్ గారు కూడా చనిపోయారు. వారి మరణం తరువాత తండ్రి వేరొక వివాహం చేసుకున్నారు. తల్లి, చెల్లి మరణ వేదన, తండ్రి వల్ల ఆదరణ లేకపోవడం వల్ల ఎన్నో శ్రమలు, ఇవన్నీ ఆయన అనుభవిస్తూ వచ్చారు. జాన్ బన్యన్ గారు ఈ పరిస్థితులన్నింటి బట్టి కూడా దేవుణ్ణి దూషించే వ్యక్తిగా కూడా మార్చబడ్డారు. తన హృదయంలో కానీ తన గృహంలో కానీ ఎటువంటి సమాధానం లేదు అని సైన్యంలో రెండు సంవత్సరాలు ఆయన సైనికుడిగా పనిచేశారు.
ఆయన సైన్యంలో ఉండగా ఒకరోజు ఆయనకు నియమించిన డ్యూటీలో వేరొకరిని పంపినప్పుడు జాన్ బనియన్ స్థలంలో ఉండిన వ్యక్తి యుద్ధంలో మరణించారు. అతను ఎప్పుడైతే నాకు ప్రతిగా చనిపోయారు అని బన్యన్ గారు తెలుసుకున్నారు, దేవుడికి ఏదో నా మీద ఉద్దేశం ఉంది, మరణం నుండి నన్ను ఆయన తప్పించారు అని గ్రహించారు. సైన్యం నుండి ఆయన బయటకు వచ్చి తన తండ్రి వృత్తిని ఈయన ప్రారంభించి ఒక భక్తి గల పేద స్త్రీని వివాహం చేసుకొని ఆ వృత్తిని కొనసాగిస్తూ ఉండేవారు. తన భార్య క్రమముగా దేవుని యొక్క మందిరానికి వెళ్ళడం వల్ల బన్యాన్ గారు కూడా ఆమెతో పాటు దేవుని యొక్క మందిరానికి వెళ్ళడం జరిగింది. ఆధ్యాత్మికమైన జీవితంలో అభివృద్ధి లేదు. ఎల్లప్పుడూ పాపపు తీర్పును గురించిన భయంతో జీవించేవారు. పుస్తకాలను ఎక్కువగా చదివి తర్కిస్తూ ఉండేవారు. అయితే ఒక రోజున కొంతమంది స్త్రీలు క్రీస్తుని గూర్చిన రక్షణ, మారు మనస్సు వీటిని గురించి తర్కించుకుంటున్నప్పుడు వారి సంభాషణ విన్న బన్యన్ గారు వారి దగ్గరికి వెళ్ళి వాటిని తెలుసుకోవడానికి ఇష్టపడినప్పుడు ఆయన ఒక సేవకుని ద్వారా కృప ద్వారా వచ్చిన రక్షణ గురించి ఆయనకు తెలియబడినప్పుడు బన్యన్ గారు పాపములు చేసి తిని అని పశ్చాత్తాపడి పాపం ఒప్పుకొని మారు మనసు పొందారు. ఆయన మారు మనసు పొందిన తరువాత ఆయనకి అనేకమైన కష్టాలు వచ్చాయి. అయితే మునుపటి వలె దేవుణ్ణి దూషింపక దుఃఖములో కూడా దేవుణ్ణి పట్టుకున్నారు. ఆయనకు కొంతకాలానికి అంధురాలైన కుమార్తె పుట్టింది. మరికొంతకాలానికి భార్య కూడా చనిపోయింది. గత దినాల్లో తల్లి చనిపోయినప్పుడు, చెల్లి చనిపోయినప్పుడు, కుటుంబం యొక్క స్థితిలో ఏమాత్రం సంతోషం లేనప్పుడు ఆయన దేవుని దూషించిన వ్యక్తిగా ఉంటే, ఈ రోజున ప్రభువుని అనుభవిస్తున్న వ్యక్తిగా ఉండి ఆయన కలిగిన శ్రమల్లో నుండి కానీ, ఆయన కలుగుతున్న యొక్క విపరీతమైన పరిస్థితులను బట్టి కానీ ఎక్కడ ఆయన ప్రభువుని దూషించలేదు. కానీ ప్రభువుని గూర్చిన విశ్వాసాన్ని వీడకుండా క్రీస్తుని గూర్చి సాక్ష్యమిస్తూ ఉండేవారు. ఆ దినాల్లో ఇంగ్లాండ్ దేశంలో అభిషేకించిన వారు తప్ప మరెవరూ కూడా ప్రసంగించకూడదు. అయితే బనియన్ గారు దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వారై సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని, మనుషుల కంటే దేవునికే నేను విధేయుడనవుదును అని ధైర్యంతో ప్రసంగించేవారు. ఆయన ప్రసంగాల ద్వారా అనేక మంది ప్రభు యొక్క మార్గంలోనికి వెళ్ళడం జరిగింది. ఆయన ప్రసంగిస్తున్న స్థలాల్లో గుంపులు గుంపులుగా ప్రజలొచ్చి ఆయన వాక్యాన్ని వినడానికి ఇష్టపడేవారు. బనియన్ గారు చిన్న బిడ్డ వలె దేవునిపై ఆధారపడుతూ దేవుని హృదయం నుండి వచ్చిన మాటలను ప్రజలకు బోధిస్తూ ఉండేవారు. ఆయన గృహములోనూ బహిరంగ కూడా ఆయన ప్రసంగిస్తూ ఉండేవారు. ఒక రోజున ఆయన ప్రసంగిస్తున్న సమయంలో ఆయన్ని బంధించి చెరసాల్లో వేశారు.
మరెన్నడూ ప్రసంగించను అని ప్రమాణం చేస్తే ఇప్పుడే మిమ్మల్ని విడుదల చేస్తానని చెప్పిన ఆయన ఏమాత్రం ఒప్పుకొనక ఇప్పుడు విడిచిపెడితే నేను వెనువెంటనే వెళ్ళి ప్రసంగం చేస్తాను అని చెప్పిన గొప్ప సేవకుడు. నిజమే కదా? ప్రభువును గూర్చిన ఈ రోషం పౌరుషం ఈ దినాల్లో మనకుందా? మనకి శ్రమ కలిగినప్పుడే ప్రభు ఎక్కడున్నాడని ప్రశ్నించే మన జీవితాల్లో బంధించబడి చెరసాల్లో ఉన్నప్పటికీ, తన కుటుంబంలో తెలియని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎక్కడా కూడా వెనుతిరిగని విశ్వాసం ఆయన చూపిస్తూ ఉన్నారు. నేను ప్రభువును గూర్చి ప్రకటిస్తాను విడిచిపెడితే అని చెప్పిన గొప్ప సేవకుడు ఆయన. ఎప్పుడైతే ఆయన మాట చెప్పారో ఆయన చెరసాల్లోనే ఉంచారు. ఆయనకించుమించు పన్నెండు సంవత్సరాల యొక్క జైలు శిక్షను కూడా పొడిగించారు. ఆ జైలు ఎంతో మురికిగా, చీకటిగా, ఎంతో భయానకమైన పరిస్థితుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఈ స్థలంలో కూడా క్రీస్తుని గూర్చిన సువార్త ప్రకటించాలి అని జైల్లో ఉన్న వారికి సువార్తను ప్రకటిస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఈ పన్నెండు సంవత్సరాల యొక్క సమయంలో కూడా ఏమాత్రము సమయమును వ్యర్థపరచుకోక ప్రతి నిమిషము ప్రార్థనలోనూ ధ్యానములోనూ గడిపేవారు. ప్రపంచంలో గొప్ప పేరు పొందిన యాత్రికుని ప్రయాణం అనే పుస్తకాన్ని జైల్లోనే రాశారు. అనేక సంవత్సరాలుగా ఉన్న ఆయన ఆశ నెరవేరింది. నాశనపురము నుండి పరలోకమునకు ఒక యాత్రికుని ప్రయాణములో కల శోధనలను, శ్రమలను, జయములను చక్కగా వివరించారు. దీని తరువాత యాత్రికుని ప్రయాణం యొక్క భార్యను గుర్చిన పుస్తకం కూడా ఆయన రాశారు. ఈ పుస్తకాలు క్రైస్తవ జీవితంలో ఎంతగానో తోడ్పడ్డాయి కూడా. ఆ పుస్తకము వంద కంటే ఎక్కువ భాషల్లో కూడా తర్జుమా చేయబడింది. జాన్ బన్యన్ గారి యొక్క నలభై మూడవ సంవత్సరంలో జైలు నుండి విడుదల పొందారు. ఆ తరువాత పరిశుద్ధ యుద్ధం అనే మరొక పుస్తకాన్ని కూడా ఆయన రాశారు. ఆయన జైల్లో ఉండగానే బెడ్ఫోర్డ్లోని బాప్తిస్ట్ సంఘానికి ఆయన పాదిరిగా పనిచేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆ సంఘంలో ఆయన అనేకమైన ఆత్మలను సంపాదించారు. అతని మరణ సమయానికి కూడా అనేకమైన పుస్తకాలు రాసి ప్రచురణ చేసిన గొప్ప సేవకుడు. పదహారు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన ప్రభునందు నిద్రించిన ఈ కల్వరి యోధుడు జాన్ బనియన్ గారు. ఈ రోజున నా ప్రియమైన సహోదరి సహోదరుడా, జాన్ బన్యన్ గారి యొక్క జీవిత చరిత్ర ఎంత వివరంగా ఉందో కదా, వినడానికి ఐదు నిమిషాల సమయం కూడా పట్టదు. కానీ ఆయన జీవించి మనకి మాదిరిని చూపించారు. మనం వినువారు మట్టుకై ఉండి గ్రహించని వారిగా ఉంటే మన జీవితాలు ఇంకా వ్యర్థమే కదా. నిజంగానే దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి. మన సమయాన్ని ఏ రీతిగా ఉపయోగిస్తూ ఉన్నాం? మన యొక్క ప్రార్థనా జీవితాన్ని ఏ రీతిగా పెంచుకుంటున్నాం? వాక్యపు యొక్క ధ్యానాన్ని ఎలా పెంచుకుంటూ ఉన్నాం? ప్రతి శ్రమయందు కష్టమందు ప్రభువును గుర్చిన యొక్క ధైర్యాన్ని మనం తెచ్చుకోవాలి. మనుష్యులుగా మనకు కలిగే బాధ, దుఃఖము అది మన ఆంతర్యంలో ఉన్నప్పుడు మనకి సహాయం వచ్చే దేవుని యొద్ద నుండి. అలాంటి యొక్క మన ఆత్మీయతను దృఢపరిచే ఇలాంటి యొక్క సేవకుని యొక్క జీవిత కథలు మరెన్నో తెలుసుకుందాం. తెలుసుకున్న బనియన్ గారి యొక్క జీవితాన్ని మన జీవితంతో ఎలా ఉన్నామని పోలిక చేసుకుని మార్పు చెందుదాం, మారడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు యొక్క బాటలో నాశనపురమైన లోకములో నుండి పరలోకపు యొక్క రాజ్యమునకు నిజమైన వారసులుగా, హక్కుదారులుగా మారదాం. దేవుడి మాటల్ని దీవించునుగాక. ఆమేన్.